గ్రూప్లో ఉన్నటువంటి సభ్యులందరికీ, స్పెషల్లీ అడ్మిన్స్కి, పెద్దలందరికీ నమస్కారం అండి. నేను మీ పెందోర్ దీపక్. స్పెషల్లీ ఈరోజు సుగుణక్క సైన్యం అనేసి ఏదైతే గ్రూప్ ఏర్పాటు చేశారో గ్రూప్ అడ్మిన్కి, కార్యకర్తలందరికీ specially thank you so much. ఈరోజు మార్నింగ్ నుంచి మేడం గారి గురించి మనకు గ్రూప్లో ఒక సంభాషణ అనేది రావడం జరిగింది. ఏదైతే నోటిఫికేషన్ I mean MP ఎన్నికల్లో సుగుణక్క ఉంటే ఎంత బాగుంటుంది అనేసి ఒక చర్చ రావడం జరిగింది. ఆ సందర్భాన్ని బేస్ చేసుకొని నేను సుగుణక్క మేడం గురించి ఒక ఐదు నిమిషాలు మాట్లాడాలనుకుంటున్నాను. నిజానికి మేడం గారి గురించి చెప్పాలంటే ఈ ఐదు పది నిమిషాల వీడియో అనేది సరిపోదు, నాకు తెలిసిన మట్టుకు సరిపోదు. ఎందుకంటే తన జీవితమే ఒక పోరాటం. తను ఒక టీచర్గా ఉంటూ విద్యారంగంలో ఆదివాసులను చైతన్యం చేయడం కానివ్వండి, ఆదివాసీ హక్కుల పోరాటం గురించి కానివ్వండి, తను చేసే సేవా కార్యక్రమాలు కానివ్వండి, ఎక్కడ ఏం సమస్య వచ్చినా కూడా తన వంతు పోరాటం చేస్తూ తన వంతు ఒక బాధ్యతాయుతంగా ఏదైతే మనం మనం చూస్తున్నాం ఆ ఆ స్ఫూర్తి అనేది తీసుకోవాల్సిన పరిస్థితి ప్రతి ఒక్కరికి అదొక మంచి స్ఫూర్తిగా నిలుస్తుంది. అలాంటిది మేడం గారు ఈరోజు ఎంపీగా పోటీ చేయాలనుకుంటున్నారు అనేది వార్త వింటేనే చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే నిరంతరం ఒక సమాజ సామాజిక రంగంలో ముందుంటూ అటు విద్యారంగాన్ని, ఇటు సమాజంలో జరుగుతున్న అన్యాయాన్ని ఎదిరిస్తూ హక్కుల సాధనకై పోరాటం చేస్తూ, నిజం చెప్పాలంటే ఆదివాసులందరికీ ఒక స్ఫూర్తిదాయకమైన ఒక స్త్రీగా, ఒక సమర్థవంతమైన నాయకురాలుగా మనకు ప్రతి ఒక్కరికి తెలుసు. ఆదివాసి ఏ పల్లెలో వెళ్ళినా కూడా సుగుణ మేడం గురించి చెప్పమంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు చెప్ చెప్తారు. అలాంటి స్ఫూర్తి మేడం గారికి. నిజం చెప్పాలంటే సుగుణ మేడంని మేడం అనాలో అక్క అనాలో అర్థం కాని పరిస్థితి. ఎందుకంటే యావత్ ఆదివాసీ బంద అన్నయ్యలందరికీ అక్కగా, ఆదివాసీ సమాజానికి ఒక మంచి టీచర్గా తను అందించిన సేవలు, అందిస్తున్న సేవలు చాలా చాలా గొప్పవి. అలాంటి మేడం ఈరోజు ఎంపీగా రా ఒకవేళ ఎన్నికలు వస్తే ఖచ్చితంగా మేడం నిలిస్తే మా వంతు సహాయ సహకారంగా, మా వంతు ఒక ఆదివాసీ బాధ్యతాయుతమైన పౌరులుగా, సమాజంగా, ప్రజలుగా ఖచ్చితంగా మనమంతా సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆదివాసీ అస్తిత్వం గురించి పోరాడగలిగే స్ఫూర్తి, పోరాడగలిగే తత్వం మేడంలో హండ్రెడ్ అండ్ థౌజండ్ పర్సెంట్ కూడా ఉందనేసి తెలుసుకుంటున్నాను. ఆల్రెడీ అది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. సో ఈ న్యూస్ విన్న కాడ నుంచి నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే సమాజంలో మార్పు అనేది మొదలైంది. ఎందుకంటే మనం ఎవరో ఎదుగు చేస్తాం, ఎవరో ఒకరికి సపోర్ట్ చేయాలి, లేకపోతే ఇతర వర్గాలకు సపోర్ట్ చేయాలనేసి ఆ ఆ వే ఆఫ్ థాటింగ్ నుంచి నేడు మనలో ఒక మన్ మనలో ఒక మంచి స్ఫూర్తినిచ్చే ఒక స్ఫూర్తి సమర్థవంతమైన నాయకుల్ని మనం ఎన్నుకుంటున్నాం. రీసెంట్లీ ఎమ్మెల్యే ఎలక్షన్లో కూడా చూసినట్లయితే వెడ్మ బొజ్జు సార్ గురించి నిస్వార్థంగా సమాజ సేవ అందిస్తున్నటువంటి ఉద్యమ కార్యకర్తల నుంచి యువత వరకు అంతా ఏకతాటిపైకి వచ్చి ఆదివాసీ అంటే ఇది అనేసి మనం నిరూపి నిరూపించుకోగలిగినాం. ఎందుకంటే ఇలాంటి మంచి నాయకత్వం మన నుంచి పుడితేనే ఖచ్చితంగా సమాజం అభివృద్ధి జరుగుతుంది. ఇక్కడ ఉన్న అద్దాల మేడల నుంచి అభివృద్ధి అనేది కాదు, అది పాసిబుల్ కూడా కాదు. ఇక్కడ ఉంటూ మన సమస్యలు ఇక్కడ నుంచే మాట్లాడగలిగే నాయకుడిని ఇక్కడ నుంచి మనం అధికారంలో పంపిస్తే ఖచ్చితంగా సమాజం బాగుపడుతుంది. ఇది సమాజం కూడా ఆలోచించాలి. నేటి పరిస్థితి ఎలా ఉందంటే తొమ్మిది తెగలంటే తొమ్మిది కుటుంబాలంతా ఒకటే కలిసికట్టుగా ఉండాల్సిన సందర్భంలో కూడా నేడు సమాజం ఏకతాటిపైకి రాకుండా విచ్ఛిన్నమవుతున్న సందర్భాలు చూస్తున్నాం. సో ఇప్పటికైనా మించిపోయింది ఏమీ లేదు. ఆదివాసీ అస్తిత్వం కాపాడుకోవాలి. ఆదివాసీ సమాజాన్ని అభివృద్ధి పరచాలంటే కేవలం మన ద్వారానే ఉంది. అది మన యొక్క కనీస బాధ్యతగా మనమంతా ఏకతాటిపైకి వచ్చి రాజకీయాలకి అను అతీతంగా, ఈవెన్ ఏ రాజకీయంతో సంబంధం అనేది ఖచ్చితంగా ఉండాలండి. రాజకీయాలతో సంబంధం లేకుండా అనేది కాదు, కానీ ఎంతవరకు ఉండాలి, అసలు ఎంతవరకు దాని లిమిట్ ఎంతవరకు ఉండాలి అనేది ఆ వేలో థింక్ చేస్తూనే మనం ముందుకు సాగాలి. ఖచ్చితంగా మేడం గారు నిలిస్తే మా యువత తరపు నుంచి యాజ్ ఏ ఒక అభిమానిగా, యాజ్ ఏ ఒక స్టూడెంట్గా, యాజ్ ఏ ఒక ఆదివాసీ స్టూడెంట్గా ఖచ్చితంగా మేము సహాయక సహకారం అందిస్తాం. అదేవిధంగా నిస్వార్థంగా ప్రజల్ని చైతన్యం చేస్తూ ముందుకు వెళ్ళాల్సిన పరిస్థితి కాబట్టి ఇది మంచి పరిణామంగా నేను అయితే అనుకుంటున్నాను. ఎందుకంటే ఎవరి పేరైతే చెప్తే ఒక ముఖంలో, సమాజంలో ఒక చిరునవ్వు, ఒక కాన్ఫిడెన్స్ అనేది ఉంటుందో అది ఖచ్చితంగా సుగుణ మేడం అనేసి నేను అనుకుంటున్నాను. సో ఈ అవకాశం చాలా వరకు యూటిలైజ్ చేసుకొని ఆదివాసీ ప్రజలందరూ ఈ ఆలోచనని మరింత పదును పెట్టేసి సమాజం అంతా ఏకతాటిపైకి వచ్చి మన హక్కుల కోసం పోరాటం చేయాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి ఒకసారి ఆలోచించి మేడం గారిని ఖచ్చితంగా సపోర్ట్ చేయాలి. నేనైతే స్పెషల్గా ఒకటే చెప్తున్నాను, మేడం గారు ఖచ్చితంగా ఎన్నికల్లో ఉంటే బాగుంటుంది అనేసి నా యొక్క అభిప్రాయం అండి. సో చాలా మంచి పరిణామాలు వస్తున్నాయి, సమాజం ఏకమవుతుందనేసి హ్యాపీనెస్లో నేను ఈ వీడియో చేయాల్సిన <laughs> అంటే చే చేశాను. So thank you so much. ఏమైనా ఏమైనా పొరపాట్లు ఉంటే క్షమించండి, ఎందుకంటే నేను మీ యొక్క మీ స్టూడెంట్ని కాబట్టి, మీ ఆదివాసీ బిడ్డని కాబట్టి క్షమించండి. Thank you so much. జై హింద్, జై ఆదివాసీ.